Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
మా రైతులకు కూడా ఒక సూచన ఏంటంటే అంతర్ పంట. ఇప్పుడు ఈ పంట వచ్చినాక నాలుగేండ్ల తర్వాత జనరల్ గా అందరు ఏం చేస్తుంటారంటే కోకో లాంటి అంతర్ పంటలు వేస్తుంటారు. వక్క అంటే మన భాగాలు, వక్క పంట కూడా అంతర్ పంటగా వేస్తారు. కోకో గాని వక్క అనేటువంటివి అంతర్ పంటగా వేస్తారు. అయితే ఈ మధ్య ఒక అదృష్టం ఏంటంటే ఈ కోకో కోకో అనేటువంటి ఏదైతే కాఫీ మొక్కలు ఉంటాయో దాని ధర బాగా పెరిగింది. మొన్నటిదాకా రెండు వందల యాభై రూపాయలు మూడు వందల రూపాయల కిలో ఉండేటువంటి కోకో ఈరోజు తొమ్మిది వందల రూపాయలకు పెరిగింది. రెండు వందల యాభై రూపాయలు మూడు వందల రూపాయల కిలో ఉన్నప్పుడే ఒక ఎకరా ఆయిల్ పామ్లో కోకో సాగు చేస్తే ఖర్చులు బొంగ యాభై వేల రూపాయలు మిగిలేది. కానీ ఇప్పుడు తొమ్మిది వందలు అయింది కదా, రైతుకు దాదాపు లక్షన్నర నుంచి లక్ష డెబ్బై ఐదు వేలు మిగులుతా ఉన్నాయి. అంటే పామాయిల్తో లక్ష లక్ష ఇరవై వేలు వచ్చినా కోకోతో ఇంకో లక్ష యాభై వేలు మిగిలే పరిస్థితి కనపడ్డది ఈరోజు. అందువల్ల ఈ కోకో సాగును బాగా చేయాలని చెప్పి నేను రైతుల్ని కోరుతా ఉన్నా. ఈ కోకో ఫ్యాక్టరీ అంటే ఇది చాక్లెట్ల తయారీలో ఉపయోగిస్తారు. ఎడ్బరీ అనేటువంటి కంపెనీతో నేను మాట్లాడినా మొన్న. ఈ ఎడ్బరీ అనే కంపెనీ ఖమ్మం జిల్లాలో అక్కడ ఒక సెంటర్ పెట్టి రైతులకు మొక్కలు ఇచ్చింది. రైతుల దగ్గర ఈ కోకోను కొనుగోలు చేయడం జరుగుతూ ఉంది. అయితే వాళ్ళతో నేను మొన్న మాట్లాడినా, సిద్దిపేటలో ఒక ఆఫీస్ ఓపెన్ చేయండి, మాకు సిద్దిపేట రైతులకు కూడా ఈ కోకో మొక్కలు సరఫరా చేసి మరి కోకో కొనుగోలు చేసే కేంద్రం కూడా సిద్దిపేటలో పెట్టాలని చెప్పి ఆ ఎడ్బరీ చాక్లెట్ కంపెనీతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ముందుకు లోనే ఆ ఎడ్బరీ కంపెనీ వాళ్ళని సిద్దిపేటకు తీసుకొచ్చి ఆ కోకో మొక్కలు ఈ ఎవరైతే పామాయిల్ సాగు చేసే రైతులు ఇప్పుడు ఎవరైతే పంట చేతికి వస్తుందో వాళ్ళ అంతర్ పంటగా ఈ కోకో సాగు చేయడానికి కూడా దాని ప్రయత్నాలు కూడా ప్రారంభించినాం. దాని మొక్కలు కూడా రైతులకు ఇప్పిస్తాం. ఎందుకంటే ధర బాగా పెరిగింది, రెండు వందల యాభై మూడు వందలు ఉండే తొమ్మిది వందలకు పోతుంది. ఇప్పుడు డిమాండ్ బాగా వచ్చింది. తొమ్మిది వందలు వస్తే అసలు ఆయిల్ పామ్ కంటే దానికి ఎక్కువ పైసలు వస్తుంది. అదేంటంటే ఈ ఆయిల్ పామ్ నీడలో బాగా పెరుగుతుంది అన్నట్టు. ఈ ఆయిల్ పామ్ కొమ్మల నీడలో మాయిశ్చర్ ఉండి ఆ నీడకు కోకో అనేది బాగా పంట పండుతుంది. అందువల్ల ఇప్పుడు అది మనకు చాలా లాభం జరుగుతుంది. వక్క కానీ కోకో కానీ మనం ఉండాలి. ఆ అంతర్ పంటలకు కూడా అవసరమైనటువంటి మెలకువలు, అవసరమైన సహాయ సహకారాలు మరి అంది తెలియజేస్తా ఉన్నా. ఇంకా కొంతమంది రైతులు నాటుకోళ్ళు కూడా పెంచుతున్నారు. చుట్టూ ఫెన్సింగ్ వేసి దీంట్లో నాటుకోళ్ళు కొంతమంది పెంచుతున్నారు, కొంతమంది వక్క వేస్తున్నారు, కొంతమంది కోకో వేస్తున్నారు, బార్డర్ల బ్యాంబూ పెడుతున్నారు, కొబ్బరి చెట్లు పెట్టుకుంటున్నారు బార్డర్ల కొంతమంది. అట్లా ఇప్పుడు కొన్ని కొబ్బరి చెట్లు చుట్టూ బార్డర్లు వేసినా దాని మీద కొంత పైసలు వస్తాయి, లేదా బ్యాంబూ వేసినా దాని మీద కొన్ని పైసలు వస్తాయి, నడిమెట్లయిన కోళ్ళు ఇడిస్తే దాని మీద కొన్ని పైసలు వస్తాయి, కోకో పెట్టుకుంటే అది కొంత ఆదాయం వస్తుంది. అంటే ఇట్లా ఓవరాల్ గా రైతుకు నాలుగు రూపాయలు ఎక్కువ వస్తే ఆరుగాలం కష్టపడే రైతుకు, ఎండనక వాననక కష్టపడే రైతుకు మేలు జరగాలన్నదే మా తాపత్రయం.
ఎంతో కష్టపడి కాళేశ్వరం నీళ్లు ఈ ప్రాంతానికి తెచ్చినాం. ఎంతో కష్టపడి పటిష్టమైన విద్యుత్ వ్యవస్థను తయారు చేసి నాణ్యమైన ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులకు ప్రయత్నం చేసినాం. మంచి కరెంట్ ఇచ్చి, మంచి నీళ్లు వచ్చినందుకు, మంచి భూమి దేవుడిచ్చినందుకు, మంచి పంట పండితే రైతుకు నాలుగు రూపాయలు ఎక్కువ మిగిలాలనేటువంటి ఒక తాపత్రయం, ఒక తన్లాటలోనే ఈ పామాయిల్ తోటలను మన సిద్దిపేట ప్రాంతానికి తేవడం జరిగింది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.